నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బోయిన్పల్లి వ్యవసాయ కూరగాయల మార్కెట్లో నిబంధనలకు విరుద్ధంగా రిటైల్ వ్యాపారస్తులు అమ్మకాలు జరుపుతున్నారని Sanath Nagar S C cell chairman Ramesh Babu ఆరోపించారు. హోల్సేల్ విక్రయాలు జరగాల్సిన బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్లో రిటైల్ అమ్మకాలు జరుగుతున్న నేపథ్యంలో సికింద్రాబాద్ మోండా మార్కెట్ వ్యాపారస్తులు నష్టపోతున్నట్లు ఇదే విషయమై ఏసీసీ కార్యదర్శి కోట నీలిమ ఆదేశాల మేరకు మార్కెట్ సెక్రటరీ వెంకన్నకు వినతి పత్రాన్ని అందజేసినట్లు ఆయన సానుకూలంగా స్పందించినట్లు వెల్లడించారు. కొంతమంది వ్యక్తులు పారేసిన కూరగాయలతో వ్యాపారం చేస్తున్నారని తమ దృష్టికి వచ్చినట్లు తెలిపారు. ఇదే విషయమై బోయిన్పల్లి మార్కెట్ కార్యదర్శి వెంకన్నను కలిసి ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరినట్లు తెలిపారు. మార్కెట్ పరిసర ప్రాంతాల్లో కవర్లలో ఉంచుతూ విక్రయాలు జరపడం మూలంగా ప్రజల ప్రాణాలకు నష్టం కలుగుతుందని అన్నారు.
Indian Youth Congress assembly sec Sanath Nagar assembly secretary. నా పేరు పల్లె ఆశిష్. ఈరోజు ఇక్కడ వెంకన్న గారిని, ఎస్జిఎస్ వెంకన్న గారిని సందర్శించి ఏదైతే బోయిన్పల్లి మార్కెట్లో కూరగా చౌక వ్యా కూరగాయల వ్యాపారదారులకు ఇబ్బంది, అంటే ఏదైతే హోల్సేలర్స్ హోల్సేలే అమ్మాలి కానీ రిటైలర్స్గా అమ్ముతున్నారు కాబట్టి హోల్సేల్ ఇక్కడ హోల్సేల్ మార్కెట్ అన్నప్పుడు హోల్సేల్ ఒకటే నడవాలి. రిటైలర్గా మోండా మార్కెట్లో ఏదైతే రిటైలర్ వ్యాపారుల సంఘం ఉందో అక్కడ వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందని మా మేరకు సందర్శించగా కోట నీలిమక్క ఆధ్వర్యంలో మేము ఇక్కడ వచ్చి వెంకన్న గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
జై కాంగ్రెస్, జై భీమ్. నేను G L Ramesh Babu, Sanath Nagar constituency S C cell చైర్మన్గా పనిచేస్తున్నా.
ఈరోజు మోండా మార్కెట్లో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఎందుకంటే హోల్సేల్ హోల్సేల్ తిరగనే అమ్మాలా, రిటైల్గా అమ్ముతున్నారు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ మోండా మార్కెట్ చుట్టుపక్కన ఏదో పడేసిన కూరగాయలని అవిట్లన్నీ తీసి వాళ్ళు కుప్పలుగా కట్టి వాళ్ళే కవర్లా లేసి ఏదో ఫ్రెష్గా ఉన్నట్లు దాన్ని కడిగి చేస్తున్నారు. దాని మీద దృష్టి పెట్టి వీళ్ళందరినీ చుట్టుపక్కల ఎవరైతే ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ జరిపాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసిన. ఎందుకంటే దీనివల్ల నష్టం ఏమవుతాయంటే పబ్లిక్ వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు చాలా డిజీజ్ వస్తాయి, దీనివల్ల నష్టం కూడా జరుగుతుంది. వాళ్ళు ఏరుకొని అక్కడ చెత్త కుప్పలలో ఏరుకొని ఈ చుట్టుపక్కల అంతా అమ్మడం జరుగుతుంది, దానివల్ల నష్టం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చిన్నపాటి వ్యాపారులు ఏ విధంగా అయితే సికింద్రాబాద్ మార్కెట్లో మా కోట నీలిమక్క గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే అక్క మార్కెట్లో పర్యటించింది, పర్యటించిన తర్వాత మొత్తం వాళ్ళు ఏడ్చుకుంటా కన్నీళ్లు పెట్టుకొని చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇప్పటికి కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ వచ్చి చెప్పుకోవడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు. అంటే ఇంకా భయంలోనే ఉన్నారు. ఇంకా అక్కడక్కడ బీఆర్ఎస్ వాళ్ళది కొంచెం చలామణి నడుస్తుంది, అవి కూడా తొలగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఊరుకునేటోళ్ళు కాదు, ఇటువంటి అవకతవకలు జరిగితే కూడా ఊరుకునేటోళ్ళు గారు. ఒకటి వెంకయ్య గారికి కూడా సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. ఇక్కడ చాలా మంచిగా స్పందించి, ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత కూడా కొంచెం మార్పులు వచ్చినాయని అనుకుంటున్నాం మేము. ఇంకా కూడా మార్పులు రావాలన్న ఒక ఉద్దేశంతో ఇలా చెప్పడం జరుగుతుంది. మాకు ఇక్కడ వస్తే చాలా మంచి రెస్పాన్స్ దొరికింది. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.